Hello viewers, welcome to my channel. World fire అంటూ థియేటర్లలోకి అడుగుపెట్టిన పుష్పరాజ్ వరల్డ్ వైడ్గా సందడి చేస్తున్నాడు. విడుదలకు ముందు నుంచే రికార్డులు సొంతం చేసుకున్న పుష్ప 2 రిలీజ్ తర్వాత కూడా హవా కొనసాగిస్తుంది. మొత్తం 12,000కు పైగా థియేటర్లలో ఈ చిత్రాన్ని విడుదల చేశారు. ఓవర్సీస్లోనే 4,783 థియేటర్లలో పుష్ప 2 విడుదలైంది. ఇక Allu Arjun హీరోగా Sukumar దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యాక్షన్ థ్రిల్లర్ తొలి రోజు 294 కోట్లు వసూలు చేసిన సంగతి తెలిసిందే. దీంతో పాటు పలు రాష్ట్రాల్లోనూ రికార్డులను నెలకొల్పింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందీలో డబ్బైన సినిమాల్లో ఉత్తర అమెరికాలో వేగంగా $1 మిలియన్ సాధించిన చిత్రంగా పుష్ప 2 నిలిచింది. ఇక విడుదలకు ముందు బుక్ my షోలో గంటకు 1,00,000 టికెట్లు అమ్ముడైన చిత్రంగా రికార్డు నెలకొల్పిన పుష్ప 2 విడుదల తర్వాత కూడా అదే రికార్డును బ్రేక్ చేసింది. రెండో రోజు కూడా గంటలో 1,00,000కు పైగా టికెట్స్ అమ్ముడయ్యాయి. ఇక నార్త్ అమెరికాలో 2 రోజుల్లో $6 మిలియన్ క్లబ్లో చేరిన చిత్రంగా పుష్ప 2 రికార్డు నెలకొల్పింది. కర్ణాటకలో పుష్ప 2 మొదటి రోజు 23 కోట్ల 70 లక్షల గ్రాస్ వసూలు చేసింది. తెలుగు సినిమాకు మొదటి రోజే అక్కడ ఈ స్థాయిలో కలెక్షన్స్ రావడం ఇదే తొలిసారి కావడం విశేషం. ఇక విదేశాల్లో ఈ చిత్రం ఇప్పటి వరకు $8 మిలియన్ వసూలు చేసింది. ఇండియన్ సినిమాకు ఇన్ని ఓపెనింగ్స్ రావడం ఇదే తొలిసారి. ఇక కేరళలో 6 కోట్ల 35 లక్షలతో బాక్సాఫీస్ను ఓపెన్ చేశాడు పుష్పరాజ్. 2024లోనే కేరళలో ఇది బిగ్గెస్ట్ ఓపెనింగ్ అని నిర్మాణ సంస్థ తెలిపింది. ఇక తమిళనాడులో పుష్ప 2 మొదటి రోజు 11 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. తెలుగు డబ్బింగ్ సినిమాకు తమిళనాడులో ఇన్ని కోట్లు రావడం ఇదే మొదటిసారి. ఇక బీటౌన్ ప్రేక్షకులు ఈ చిత్రం కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన సంగతి తెలిసిందే. బాలీవుడ్లో ఈ మూవీకి ఫస్ట్ డే ఏకంగా 72 కోట్ల నెట్ వసూళ్లు వచ్చాయి. ఇండియన్ సినిమా చరిత్రలోనే హిందీలో తెలుగు సినిమాకు ఇన్ని కోట్లు రావడం ఇదే మొదటిసారి అని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో నైజాంలో 30 కోట్ల షేర్ రాబట్టిన తొలి చిత్రంగా కూడా పుష్ప 2 నిలిచింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.